శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చి పదహారవ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. రేపటి రోజున ఉద్యోగస్తులు మీరు చేసేటటువంటి పనుల కారణంగా మంచి ప్రయోజనాలని పొందబోతూ ఉన్నారు. ఇక అదేవిధంగా రేపటి రోజున మీదే పై చేయిగా ఉండబోతోంది. మీకు ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ సపోర్ట్ని ఇవ్వబోతూ ఉన్నారు. మీరు చేసేటటువంటి పనులు అనేవి సకాలంలో పూర్తి కాబోతూ ఉన్నాయి. వ్యాపారులకు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో అనుకున్నది అనుకున్నట్లుగా సాగబోతోంది. మీరు చేసే పనులు అన్నీ కూడా టైంకి పూర్తి చేస్తారు. కొత్త డీలింగ్స్ ఏమైనా ఉంటే అవి మీకు రేపటి రోజున అనుకూలంగా మారే అవకాశం కనిపిస్తోంది. మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. విద్యార్థులకు నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని అనుకుంటున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రేపటి రోజున మీకు పరిస్థితులు అనేవి అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. మీ ప్రయత్నాలు ఆటంకాలు ఏమీ లేకుండా తొలగిపోతాయి. పనులు అన్నీ కూడా సమయానికే పూర్తి చేయగలుగుతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ప్రముఖులతో పరిచయాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ఇక ఆనందించేటటువంటి అంశాలు చూస్తారు. ఇక అదేవిధంగా మిత్రులతో కలిసి రేపటి రోజున విందు వినోదాలలో పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు కానీ విహారయాత్రకు కానీ వెళ్ళేటటువంటి ఆలోచన చేస్తారు. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. ప్రేమికుల మధ్య గొడవలు తొలగిపోతాయి. నూతనపరమైనటువంటి వాహనాలను కానీ కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. గృహోపకరణ వ్యాపారాలు చేసే వాళ్లకు రేపటి రోజున అద్భుత లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. కాంట్రాక్టు వ్యాపారులకు, వ్యవసాయదారులకు రేపటి రోజున పనులు వేగవంతంగా పూర్తి అవుతాయి. ఆర్థిక స్థితి అనేది బాగా ఉండబోతూ ఉంది. వస్తులాభం, వస్త్రలాభం కనిపిస్తోంది. వివాహ సంబంధాలు చూస్తూ ఉన్న వాళ్లకు చక్కటి సంబంధం కుదిరే అవకాశం ఉండబోతోంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా రేపటి రోజున ఒక సంతోషకరమైనటువంటి వార్త వింటారు. ఏ నిర్ణయం అయినా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే తీసుకుంటారు. ప్రణాళికాబద్ధంగా మీ పనులు చేస్తే అందులో ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీదైన రంగంలో ఒత్తిడికి గురి కాకూడదు. సంయమనంతో సమస్యలను పరిష్కరించుకుంటారు. మీ మాట తీరు అనేది అదుపులో ఉంచుకోవాలి. ఓర్పు పట్టుదలతో శ్రమిస్తే విజయం మీ సొంతం అవుతుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.